జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ పాలక మండలి సభ్యుడు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా శివకేశవుల ప్రతిష్టాపన కార్యక్రమం ఇర్రిపాకలో వైభవంగా జరిగింది. ఇక్కడ కోటి పార్థివలింగాలను నిక్షిప్తం చేయడం జరిగిందని, ఇక్కడే శివకేశవుల ప్రతిష్ఠ చేయమని శృంగేరి పీఠాధిపతి ఆదేశించారని నెహ్రూ చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమలలో వెంకటేశ్వరుని దర్శనం సామాన్య భక్తులకు ఐదు గంటల్లోనే దొరుకుతుందన్నారు. ఇంకా తక్కువ సమయంలో దర్శనమయ్యేలా పాలక మండలి చర్యలు తీసుకుంటుందన్నారు. దీనిపై మరింత సమాచారం జగ్గంపేట నుంచి మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
జగ్గంపేట మండలం ఇర్రిపాక ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లుతుంది. గత వారం రోజుల నుంచే ఇక్కడ శివకేశవుల ప్రతిష్ఠ అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇదే ఇర్రిపాకలో గత కొన్ని కొన్ని నెలల క్రితం కోటి లింగార్చన కూడా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అలాగే టీటీడీ పాలక మండలి సభ్యులు ఆయన ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అయితే దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయనతోనే మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇక్కడ గతంలో కోటి లింగార్చన కూడా మీరు ఎంతో వైభవంగా చేసిన భక్తులు కూడా వేలాది మందిగా ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. ఇప్పుడు శివకేశవుల ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. అసలు ఈ కార్యక్రమం విశేషాలు ఏంటి, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ఇప్పుడు గతంలో కోటి పార్థివ లింగాలతోటి శివకేశవ శివకేశవులకి అర్చన చేసినటువంటి కార్యక్రమం, కుంభాభిషేకం చేసాం. దాన్ని పురస్కరించుకునే ఆ కోటి పార్థివ లింగాల్ని ఎక్కడైతే నిక్షిప్తం చేసామో అక్కడ కోటి లింగేశ్వరుని ప్రతిష్ఠించాలని చెప్పేసి అని శృంగేరి పీఠాధిపతులు ఆదేశించారు. వారి ఆదేశానుసారం ఇవాళ ఈ కోటి లింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. దాంతోపాటు శివుడు ఎక్కడైతే ఉంటాడో కేశవుడు కూడా అక్కడ ఉన్నట్టయితే ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందని చెప్పి శృంగేరి పతులు పీఠాధిపతులు ఆదేశం మేరకు వెంకటేశ్వర స్వామిని కూడా ఇవాళ ఇక్కడ ప్రతిష్ఠ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇది ఐదు రోజులు జరిగిన తర్వాత పదిహేడో తారీఖు సోమవారం ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ప్రతిష్టతోటి ఈ కార్యక్రమం ముగింపు అవుతుంది. అక్కడి నుంచి మరో కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ఏదైతే శివకేశవుల యొక్క క్షేత్రంగా రూపొందుతుందో ఈ క్షేత్రంలో, మహాక్షేత్రంలో కోటి లింగేశ్వర స్వామి కోటి లింగాలను కూడా ప్రతిష్ఠించాలని చెప్పేసి అని శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆదేశం ఉంది, ఆశీస్సులు ఉన్నాయి. ఆ రకంగా తదుపరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి భక్తులు అనేక ఫిర్యాదులు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా విపరీతమైన విమర్శలు ఎదుర్కొన్నాయి. భక్తులకు కనీస అవసరాలు లేవు, అన్నదానం కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు మీరు పాలక మండలి సభ్యులుగా ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి. అసలు మీరు వెళ్ళిన తర్వాత భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అసలు?
ఇప్పుడు భక్తుల యొక్క మనోభావాలకు అద్దం పట్టే విధంగా ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం పాలన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కలియుగ వైకుంఠుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మేము బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి కూడా భక్తుడికి అతి చేరువుగా అన్ని సౌకర్యాలు అందిస్తూ చాలా తక్కువ టైంలో దర్శన భాగ్యం కూడా కలిగిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మార్పులు తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మా చైర్మన్ గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచన కేవలం రెండు గంటల్లో సామాన్య భక్తుడికి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నారు. దాని మీదే ఇవాళ మేము ఆ ప్రయత్నంలోనే ఉన్నాం. ఇవాళ నాలుగు నుంచి ఐదు గంటల లోపల దర్శనం అయిపోతుంది సామాన్య భక్తులకి. ఆ నాలుగు నుంచి ఐదు అయ్యేదాన్ని రెండు గంటలకు తీసుకురావాలన్నది మా ఆలోచన.
ఇరుపాకలో ఎంతో వైభవంగా జరుగుతున్న శివకేశవుల విగ్రహ పరిస్థితి గురించి ఇక్కడ బ్రహ్మలు ఉన్నారు. ఇక్కడ ఈ వేద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వేద బ్రహ్మలు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి, ఈ మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. అసలు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే ఇంకా ఎన్ని రోజులు జరుగుతుంది?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి ప్రతిష్టా యజ్ఞ కార్యక్రమాన్ని మనం ఐదు రోజులు పాంచానిక దీక్షతో భగవత వైఖానసాగమ శాస్త్ర ప్రకారంగా తిరుమలాది క్షేత్రంలో ఏ ఆగమోక్తంగా అయితే యజ్ఞయాగాది క్రతువులు నిత్యము జరుగుతూ ఉన్నాయో అదే ఆగమోక్తంగా మన జగ్గంపేట ఎమ్మెల్యే గారు సంకల్పించినటువంటి హరిహర ప్రతిష్ట నూతనమైనటువంటి శిలామయ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు పదమూడో తారీఖున ప్రారంభించబడి పదిహేడో తారీఖున ఏతతో పది గంటల నలభై మూడు నిమిషములకు వెంకటేశ్వర స్వామి, పదకొండు గంటల యాభై ఐదు నిమిషములకు కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్ట జరపబడుతుంది. అందులో భాగంగా నిన్నటి రోజున పంచగవ్యాధివాసం, ఈ రోజున క్షీరాదివాసం, రేపటి రోజున జలాదివాస కార్యక్రమాలు, విశేషమైనటువంటి యజ్ఞ పాయస హోమ కార్యక్రమాలు జరపబడతాయి.
ఎల్లుండి పదిహేడవ తారీఖు మహాపూర్ణాహుతి స్వామివారి యొక్క జీవకళావాహనతో ఈ యజ్ఞం అంతా కూడా పరిసమాప్తమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి వాంఛ చేత లోక కళ్యాణ నిమిత్తార్థమై భగవతు శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీ విధుశేఖర మహాస్వామి వారు ఆజ్ఞాపన చేసినటువంటి విధంగా లోక కళ్యాణ నిమిత్తార్థమై ఈ భగవత యజ్ఞాన్ని సంకల్పం చేశారు. కనుక యావన్ మంది భక్తులు కూడా ఈ మీడియా మాధ్యమం ద్వారా వీక్షించిన వారందరూ కూడా స్వామివారి యొక్క దర్శనార్థం విచ్చేసి స్వామి సేవలో తరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
కోటి పార్థివ లింగాల పూజ గతంలో జరిగిందని, ఇప్పుడు శృంగేరి పీఠాధిపతి ఆదేశ ఆదేశానుసారం ఇక్కడ శివకేశవుల ప్రతిష్ఠ జరుగుతుందని చెప్తున్నారు. శివకేశవులకు భేదం లేదనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఇక్కడ శివకేశవుల ప్రతిష్ఠ జరుగుతుందని నెహ్రూ చెప్తున్నారు. మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో కంటే ఇప్పుడు మెరుగైన సేవలు భక్తులకు అందిస్తామని చెప్తున్నారు. గతం ఇప్పుడు ఐదు ఐదు గంటల లోపు సామాన్య భక్తులకు దర్శనం అవుతుందని, అది రెండు గంటల లోపు సామాన్య భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. పాలక మండలి సమూలమైన మార్పులు చేస్తుందని, సామాన్య భక్తులకి చేరువలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే విధంగా పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయని నెహ్రూ చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్.